సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అల్వేల్ మంగ అతని సన్నిధి కొలువుంటా. సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అల్వేల్ మంగ అతని సన్నిధి కొలువుంటా. ఎరిగిన మనసుకు ఎరలేలే ఏలిక సెలవిక శరణేలే, ఎరిగిన మనసుకు ఎరలేలే ఏలిక సెలవిక శరణేలే, ఎవరికి తెలియని కదలివిలే, ఎవరికి తెలియని కదలివిలే, ఎవరో చెప్పగా ఇక ఏలే. సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అల్వేల్ మంగ అతని సన్నిధి కొలువుంటా. నెలత తలపులే నలుగులుగా కలికి కనులతో జలకాలు, నెలత తలపులే నలుగులుగా కలికి కనులతో జలకాలు, సందిటనేసిన చలవములే, సందిటనేసిన చలవములే, సుందరమూర్తికి శేలములు. ఆ సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అల్వేల్ మంగ అతని సన్నిధి కొలువుంటా. కలల వరుపులే కస్తూరిగా వలపు వందనపు తిలకాలు, వలపు వందనపు తిలకాలు, అంకము చేరిన పొంకాలే, అంకము చేరిన పొంకాలే, శ్రీ వెంకటపతికి కా వేడుకలు. సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అల్వేల్ మంగ అతని సన్నిధి కొలువుంటా.